అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. రేపటి నుంచే అమలు అరవై నుండి తొంభై ఏళ్ల లోపు సుప్రీంకోర్టు శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూడొచ్చు, pensioners సుప్రీంకోర్టు చరిత్రాత్మక తీర్పు అని చెప్పి పెన్షన్ విషయంలో మనకి ముఖ్యంగా విధానంలో మార్పులు, పెంపులు అన్నీ అంతకుముందు పదవీ విరమణ పొందిన వారికి వర్తించాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఒక చరిత్రాత్మక తీర్పు అయితే వెలువరించింది. ముఖ్యంగా సీనియర్ పెన్షనర్లకు తక్కువ, జూనియర్ పెన్షనర్లకు ఎక్కువ పెన్షన్ పొందే పరిస్థితులు ఏర్పడతాయని, సమాన విధులు నిర్వహించిన ప్రతి ఒక్కరికి సమాన పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి సుప్రీంకోర్టు మనకి తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. అదేవిధంగా ఈ తీర్పు నేపథ్యంలో ముఖ్యంగా గవర్నమెంట్ కీలక నిర్ణయాలు ప్రకటించడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విషయంలో the additional pension or additional family pension or additional compassionate allowance shall be payable, అంటే pensioners అన్నీ కూడా సకాలంలో చెల్లింపు చేయాలి అని చెప్పి గవర్నమెంట్ కూడా నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా తొంభై సంవత్సరాల్లో పెన్షనర్కి ముప్పై పర్సెంట్ అదనపు పెన్షన్ ఇవ్వ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా ప్రతి ఒక్కరూ బ్యాంకు ఖాతా తెరిచేటప్పుడే తమ రిటైర్మెంట్ జీవితానికి ఆర్థిక నిర్ణయాలపై కూడా నిర్ణయాలు తీసుకోవాలని, అదేవిధంగా అరవై నుంచి తొంభై లోపు pensioners ముఖ్యంగా సుప్రీంకోర్టు తీర్పులు, అదేవిధంగా రాష్ట్ర హైకోర్టు తీర్పుల వల్ల చాలా వరకు ఆలస్యం అయితే అవుతూ ఉన్నాయి. ఈ యొక్క తీర్పుల విషయంలో ఈ తీర్పుల వల్ల కూడా తీవ్ర ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సో ముఖ్యంగా తీర్పులు కూడా సకాలంలో ఇవ్వాలి అని చెప్పి మనకి నిర్ణయించడమే జరిగింది. అన్ని రాష్ట్రాలకు కూడా మనకి హైకోర్టులకి ఆదేశాలు అయితే సుప్రీంకోర్టు జారీ చేసింది. ఇప్పటి నుంచి తీర్పులు అయితే ఆలస్యం కావు. ఇది ఒక భారీ గుడ్ న్యూస్. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.